వేదవతి ప్రేమలో పుట్టింట్లో బతుకమ్మ చేయలేకపోయామని ఏడిస్తే భద్రావతి చెల్లి మేనకోడల్ని తలుచుకుని ఏడవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. ప్రేమ నర్మదతో ధీరజ్ కి తాను ముద్దు పెట్టిందో లేదో తెలుసుకోమని అడుగుతుంది. ప్రేమ తలుపు చాటు దాక్కుంటే నర్మద ధీరజ్ ని ప్రశ్నిస్తుంది. పార్టీలో మీరిద్దరేదో చేశారట కదా అని అడుగుతుంది. అవును అని క్లారిటీగా అడగమని ధీరజ్ అంటాడు. ధీరజ్ తలుపు చాటున ప్రేమని చూసి ఇక్కడే ఉందా అని, వదిన అందరం కలిసి చాలా కబుర్లు చెప్పుకున్నాం అని అంటాడు. అది కాదు ఇంకేదో ఉంది అని అంటుంది నర్మద. అంటే దానికి ధీరజ్ కరెంటు పోయింది గుర్తులేదు అనేస్తాడు. ప్రేమ టెన్షన్ అయిపోతూ ముద్దు పెట్టుకున్నాడా లేదా ఈ కన్ఫ్యూజన్ తో పోయేలా ఉన్నానే అనుకుంటుంది. రామరాజు వేదవతి సమక్షంలో ముగ్గురు కోడళ్లు బతుకమ్మలు రెడీ చేస్తారు. భర్తలు ముగ్గురు కూర్చుని బావుందని సైగులు చేస్తారు. ఇక వేదవతి ముగ్గురు కోడళ్లకు పసుపు గౌరమ్మ చేయమని చెప్పి బతుకమ్మ మీద పెట్టమని అంటుంది. అలా ఎందుకు అని వళ్ళి అడిగితే కారణం చెప్తుంది. నాకు కాబోయే భార్య ఎక్కడ పూజలు చేస్తోందో అని తిరుపతి అంటే, నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరు రా రా అని రామరాజు సెటైర్ వేస్తాడు. ఇక తిరుపతి అల్లుళ్ల మధ్యలో కూర్చుని ఇప్పుడు మీ భార్యలు ఎవరి బతుకమ్మ బావుందో చెప్పమని అడుగుతారు అని అంటాడు. అంత లేదు అనేస్తారు ముగ్గురు. ప్రేమ ముద్దు సీను గుర్తు చేసుకుని ఆలోచిస్తూ ఉంటే నర్మద ప్రేమతో ఆలోచించడం ఆపే, మీ ఇద్దరి బంధం ఇప్పుడు మొదలైంది. ధీరజ్ మనసులో నీ మీద ప్రేమ ఉంది కానీ బయటపడ్డం లేదు. అందుకే నువ్వు నీ మనసులోని ప్రేమని ధీరజ్కి చెప్పు, అమ్మవారు నీకు మంచి చేస్తుంది అని అంటుంది. సరేనంటుంది ప్రేమ. సాగర్ మామతో ఒకవేళ వాళ్ళు ఎవరి బతుకమ్మ బావుంది అని అడిగితే బుక్ అయిపోతాం, ఏం చెయ్యాలి అని అడుగుతారు. దానికి తిరుపతి సింపుల్ గా మీ నాన్న మీద తోసేయండి, మీ నాన్న చెప్పిన తర్వాత చెప్తామని చెప్పండి అని అంటాడు. సూపర్ మామయ్య, అందుకే నీకు పెళ్లి కాలేదు అని సెటైర్ వేస్తారు. ప్రేమ, నర్మదా, వళ్ళి ముగ్గురు బతుకమ్మలు రెడీ చేసి ముగ్గురులో ఎవరి బతుకమ్మ బావుంది అని అడుగుతారు. భర్తలు అడిగేశారా బాబోయ్ అనుకుంటారు. తిరుపతి చెప్పినట్లే ముగ్గురు ఒకేసారి ఇంట్లో మంచి చెడు చెప్పేది నాన్నగారే కదా, అందుకే నాన్ననే అడగండి అని అంటారు. రామరాజు మాత్రం మనసులో మీరు తప్పించుకోవడానికి నా మీద తోస్తారు కదరా, మీ పని చెప్తా ఆగండి అని అనుకుంటాడు. లేచి ముగ్గురు బతుకమ్మలు చూస్తాడు. వాళ్ళకి పెళ్లిళ్లు కాకపోయి ఉంటే నేను చెప్పేవాణ్ణి, కానీ వాళ్ళకి పెళ్లిళ్ళయ్యాయి కదా, మీరే గట్టిగా వాళ్ళని అడగండి అని వెళ్ళిపోతాడు. మీ నాన్న రివర్స్ గేర్ వేశాడురా, మిమ్మల్ని ఇరికించేసి వెళ్ళిపోయాడు అని అంటాడు తిరుపతి. ప్రేమ వాళ్ళు మళ్లీ అడగడంతో ఒకరినొకరు తోసుకుంటారు. ఇక సాగర్ వెళ్లి ప్రేమ చేసిన బతుకమ్మ బావుంది అంటాడు. ధీరజ్ వెళ్లి వళ్ళి బతుకమ్మ బావుంది అంటాడు. చందు నర్మద బతుకమ్మ బావుందని చెప్పి తిట్టుకుని కొట్టుకున్నట్లు వెళ్ళిపోతారు. ముగ్గురు కలిసి బాబాయ్ మీరు చెప్పండి అనంటే నన్ను వదిలేయండమ్మా అని పారిపోతాడు తిరుపతి. వేదవతి కోడళ్లతో చక్కగా దండం పెట్టుకుని కలిసి పూజ చేయండి అనంటుంది. భద్రావతి మరదలితో కలిసి బతుకమ్మ చేస్తూ వేదవతి తాను చిన్నప్పుడు బతుకమ్మ రోజు చేసే సందడి గుర్తు చేసుకుని ఏడుస్తుంది. విశ్వ, వాసు వాళ్లను చూసి బాధపడతారు. రామరాజు వల్ల నా చెల్లి నాకు దూరం అయిపోయింది. ఇద్దరం కలిసి బతుకమ్మను చేసేవాళ్లం. సందడిగా బతుకమ్మనెత్తేది నా చెల్లి, నన్ను వదిలేసి వెళ్లిపోయింది. నా చెల్లి వెళ్లిపోయిన తర్వాత నా మేనకోడల్లో చెల్లిని చూసుకున్నాను. నా మేనకోడలు బతుకమ్మ ఎత్తేది. ఇప్పుడు ఆ సంతోషం కూడా నాకు లేకుండా ఆ రామరాజు చేసేశాడు అని ఏడుస్తుంది. ప్రేమ, వేదవతి ఇంటి బయట నుంచి చెరో వైపు నుంచి పుట్టింటిని చూస్తూ బాధపడతారు. భద్రావతి చాలా ఏడుస్తుంది. నా చెల్లి, నా మేనకోడలు ఇక నాకు లేరు అనే నిజాన్ని ఎలా తట్టుకోవాలి అని బాధపడుతుంది. విశ్వ అత్త చేతిలో చేయి వేసి, అత్త, ఈ బతుకమ్మ సాక్షిగా చెప్తున్నాను, వచ్చే బతుకమ్మ నాటికి ప్రేమ బతుకమ్మలా మనింటికొస్తుంది, బతుకమ్మను పట్టుకుంటుంది. మనం అనుభవించే బాధే ఆ రామరాజు కూడా అనుభవిస్తాడు, ఇది పక్కా అని అంటాడు. వేదవతి, ప్రేమ ఇద్దరూ పుట్టింటిని చూడడం నర్మద చూసి, ఏమైంది ఇద్దరు పుట్టింటిని చూస్తున్నారు అని అడుగుతుంది. ఇద్దరు ఏడుస్తారు. వేదవతి నర్మదతో, అక్కకి నాకు బతుకమ్మంటే చాలా ఇష్టం, నా చేతుల మీదుగా తీసుకెళ్లేదాన్ని అని ఏడుస్తుంది. అత్త తర్వాత నేనా బాధ్యత తీసుకున్నాను, కానీ ఇప్పుడు ఇద్దరం ఆ ఇంట్లో లేం, అక్కడ ఏదో మొక్కుబడిగా చేస్తుంటారు అని ప్రేమ అనగానే నర్మద ఇద్దరితో, నా దగ్గర ఐడియా ఉంది, మీ ఇద్దరి నుంచి ఎవరో ఒకరు బతుకమ్మ తీసుకెళ్తారు, అది నేను చూసుకుంటాను అని అంటుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.